హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ రోజు టాపిక్ ఏంటి అని అంటే, మనకి మన వీడియోస్కి మానిటైజేషన్ కాకపోయినా కానీ అమౌంట్ వస్తాయా? వస్తే మనం ఎలా చూసుకోవాలి? వాళ్ళు మానిటైజేషన్ ఛానళ్ళకైతే అమౌంట్ జనరేట్ అయితే వైటీ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ మనకి ఏ ఏ వీడియోకి ఎంత ఎంత అమౌంట్ వచ్చింది అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవచ్చు. కానీ మానిటైజేషన్ ఛానల్ కాని ఛానల్ ఉంటాయి. వాళ్ళు చేసిన వీడియోస్కి, I mean నేను కూడా నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వలేదు ఇంకా. మనం చేసే వీడియోస్కి రెవెన్యూ ఎంత జనరేట్ అవుతుంది, మనకు వచ్చే వీడియోస్కి ఎంత జనరేట్ అవుతుంది, అండ్ ఒక్క వీడియోకి మినిమం ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది అనేది ఇవాళ మనం ఈ వీడియోలో ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా మనమైతే అందరికీ ఫస్ట్ మానిటైజేషన్ రూల్స్ అయితే తెలుసుకుందాం. మానిటైజేషన్ కావాలంటే first 1000 subscribers and 4000 watch hours అయితే కంపల్సరీ కావాలి. అండ్ ఇవి ఓన్లీ 365 డేస్లో ఇవి అవ్వాలి. లేదు అని అంటే 90 డేస్లో 10 million 5000 subscribers అయితే కంపల్సరీ కావాలి. వీటిలో షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అవ్వాలి అని ట్రై చేస్తే వేస్ట్ అండి. ఎందుకంటే 90 డేస్లో 10 మిలియన్స్ వ్యూస్ రావాలంటే చాలా కష్టం కదా. దాని బదులు ఈ లాంగ్ వీడియోస్ వాచ్ అవర్స్కి మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా బెటరు. ఇంకా టాపిక్లోకి వెళ్తే, మనం మన చేసిన వీడియోస్కి మన ఛానల్ మానిటైజేషన్ కాకపోయినా కానీ మనం చేసిన వీడియోస్కి వచ్చిన వ్యూస్కి ఎంత అమౌంట్ జనరేట్ అవుతుంది అనేది ఇవాళ చూద్దాం. దానికైతే మనం ప్లే స్టోర్ నుంచి ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ కంప్లీట్లీ సేఫ్ అండి, ఎందుకంటే ప్లే స్టోర్ లోనే ఉంది, కంప్లీట్లీ సేఫ్. ఫస్ట్ దానికోసం నేను ప్లే స్టోర్ నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. నాకు ఇలా దీనికి యాడ్ చేయడం రావట్లేదు కాబట్టి స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. నేను ఎలా చేశాను ఏందని స్క్రీన్ రికార్డింగ్ చేశాను, అది యాడ్ చేస్తాను చూడండి. దానికి వైటీ స్టూడియో అనేది ఒక యాప్ అయితే, సారీ వైటీ స్టూడియో కాదు, వైటీ ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్ లో వైటీ టూల్స్ అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేశాక దాన్ని డౌన్లోడ్ చేశాక దాంట్లో ఆ వైటీ టూల్స్ అనే యాప్ లో హోమ్ పేజ్ లో సెర్చ్ బార్ కనిపిస్తది. ఆ సెర్చ్ బార్ లో మనం ముందుగా ఏమంటే మనం ఒక వీడియోని ఆర్ మన ఛానల్ యూఆర్ఎల్ ని, ఛానల్ యూఆర్ఎల్ ఎలా చూడాలి అని అంటే మన ఛానల్ ప్రొఫైల్ పిక్ యూట్యూబ్ లోకి వెళ్తే మన ఛానల్ ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్ అని ఒకటి ఆప్షన్ కనిపిస్తుంది కదా. వ్యూ ఛానల్ ఓపెన్ చేస్తే మనకు అక్కడ మన ఛానల్ పేరు, ఛానల్ కి ఇచ్చిన హ్యాండిల్, దాని కింద మన ఛానల్ URL ఉంటది, దాన్ని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని ఇక్కడ వైటీ టూల్స్ లో ఉన్న సెర్చ్ బార్ లో మనం ఆ లింక్ ని అక్కడ పేస్ట్ చేసుకొని వచ్చి ఇక్కడ సారీ అక్కడ కాపీ చేసుకొని వచ్చి ఇక్కడ పేస్ట్ చేసామనుకోండి, ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే మన ఛానల్ డీటెయిల్స్ అన్ని వస్తాయి అన్నమాట. మన ఛానల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది, సారీ ఎన్ని మంత్స్ అవుతుంది, డేస్ తో సహా, అవర్స్ తో సహా, మినిట్స్ తో సహా ఆ పేజ్ లో అయితే కనిపిస్తది. దాని కింద మనకి ఇప్పటి వరకు ఎంత మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, మనం ఎన్ని వ్యూస్ వచ్చినాయి, మనం అప్లోడ్ చేసిన వీడియోస్ కి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, అండ్ దాని కింద మనం ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసాం అన్నది కూడా ఉంటది. ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే కింద పర్ వీడియో ఎస్టిమేటెడ్ రెవెన్యూ, ఇదైతే ఒరిజినల్ కాదండి. మన మోనిటైజేషన్ అయిన తర్వాత ఇంత రెవెన్యూ రావచ్చు. ఓన్లీ మన ఎంకరేజ్మెంట్ కోసం, మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి ఉంటది కదా, దాన్ని సాటిస్ఫై చేసుకోవడం కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఒరిజినల్ రెవెన్యూ అయితే కాదు. కాకపోతే మనం చేసిన దానికి ప్రతిఫలం ఉందా లేదా తెలుసుకోవాలని ఎవరికైనా ఆరాటం ఉంటది కదా, దానికోసమని నేను ఈ వీడియో మీకైతే చేయడం జరుగుతుంది. ఇప్పుడు పైకి స్క్రోల్ చేస్తే కింద కనిపిస్తుంది కదా, పర్ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది. నాకైతే 2 కనిపిస్తుంది కదా, అక్కడ స్క్రీన్ షాట్ యాడ్ చేశాను. నాకైతే పర్ $2 పర్ వీడియోకి $2 ఎస్టిమేషన్ రెవెన్యూ చూపించింది. ఆల్మోస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసి 9 మంత్స్ దాటిపోయింది. అన్ని వీడియోస్ 148 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను ఇప్పటి వరకు. 148 వీడియోస్ కాను నాకు $239 అయితే వచ్చాయి. దీన్ని ఇండియన్ రూపీస్ అయితే కన్వర్ట్ చేద్దాము. క్రోమ్ లోకి వెళ్ళేసి $139 కన్వర్ట్ టు ఇండియన్ రూపీస్ అని సెర్చ్ బార్ లో సెర్చ్ చేస్తే అక్కడ వస్తా చూడండి. మీకు screen shot, screen recording add చేస్తాను. ఇది కూడా ఆల్మోస్ట్ 20,400 చేంజ్ అయితే వచ్చింది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి 20,000 అంటే మనకి ఏ జాబ్ చేయకోకుండా 20,000 వచ్చినాయి అంటే పెద్ద అమౌంటే కదండి, చాలా హ్యాపీ కదా. ఓకే, మనకి నిజంగా ఛానల్ మానిటైజేషన్ అయినా 20,000 రాకపోయినా కానీ దాంట్లో హాఫ్ అమౌంట్ 10,000 అయినా వస్తాయి కదా. ఆ మోటివేషన్ అలా మోటివేట్ అయ్యి మనకు మనం ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతామనే ఆశతో నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా మీ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే ఈ వైటీ టూల్స్ యాప్ ని ప్లే స్టోర్ లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్ URL అక్కడ ఇచ్చి క్లిక్ చేసి పేస్ట్ చేసి చూడండి ఎంత రెవెన్యూ వచ్చింది అనేది. కింద కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ నా వీడియో చూసి నాకు 9 మంత్స్ లోనే 1000 సబ్స్క్రైబర్లు అయినందుకు చాలా thank you అండి, thank you so much. అలాగే 4000 అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఛానల్ కూడా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.